అమ్మ వాళ్ళ ఇంటి చుట్టూరా ఎన్ని తాటి చెట్లు, ఈత చెట్లు, చీతమ్మకాయ చెట్లు, కొబ్బరి చెట్లు, అన్ని చెట్లే. summer holidays లో ఇంట్లో కంటే ఎక్కువ చెట్ల కిందే ఉండేవాళ్ళం. చల్లగా గాలోస్తా బాగుండేది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొబ్బరి బొండాలు కొట్టించుకునేవాళ్ళం. తాటి ముంజలు అయితే ఎర్లీ మార్నింగే కోపించుకోవాలి. ఈవినింగ్ కోపించుకున్నామంటే ఎండకి కాగి కాగి ఉంటాయి, టేస్టే ఉండవు. ఎర్లీ మార్నింగ్ కోపించుకొని ఇంట్లో వేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకొని తినొచ్చు. మంచిగా చల్లగా ఉంటాయి. ఎక్కువగా కొన్ని గెలలు గాబులో వేసేసేవాళ్ళం. ఆ నీళ్ళల్లో ఉండి మంచిగా చల్లగా ఉండేది. అప్పట్లో ఫ్రిడ్జ్లు లేవు కదా, గాబులో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకునేవాళ్ళం. మా చిన్నప్పుడు మా పెదనాన్న చెట్టు మీద నుంచి కింద పడిపోయాడు కళ్ళు గీయటానికి ఎక్కి. అప్పటి నుంచి అన్నయ్యని చదువు మానిపించి అన్నయ్యకి చెట్లు కళ్ళు ఎలా గీయాలో నేర్పించి అన్నయ్యనే పంపిస్తున్నారు. అన్నయ్య మంచిగా కోసిపెట్టేవాడు. అప్పుడు చిన్నాడు కదా, చాలా అడగంగానే కోసిపెట్టేవాడు. ఇప్పుడు అన్నయ్య పెద్దాడైపోయాడు, మేము పెద్దాళ్ళం అయిపోయాము. ఈయన పెదనాన్న, ఈయన కూడా బాగా కోసిపెట్టేవాడు మా చిన్నప్పటి నుంచి. రోజు రోజు కోపించుకునే వాళ్ళం తాటికాయలు, అంత ఇష్టంగా తినేవాళ్ళము. అప్పుడైతే తిని తిని పొట్టలో నొప్పి కూడా వచ్చేది. మామిడికాయ మొక్క ఉండిద్ది, పచ్చట్లో మామిడికాయ మొక్క, అది తినేవాళ్ళం పొట్టలో నొప్పి రాగానే. నాకు కూడా వచ్చు తాటికాయలు కోయటం, మా తాతయ్య దగ్గర నేర్చుకున్నాను. ఇచ్చేవాడే కాదు కత్తి, ఏడ్చి అడిగి తీసుకునేవాళ్ళం. మా అక్కకొచ్చు. ఒకసారి మా అక్క, నేను, మణి ముగ్గురు కూర్చొని తాటికాయలు కోసుకుంటున్నాం. అప్పుడు మా అక్క కోస్తుంది, మణి అన్నాడు నేను కోస్తా నేను కోస్తా అన్నాడు. కానీ ఎలా కోసాడో ఏమో కానీ మణి మోకాల మీద తెగింది. ఎంత నెత్తురు వచ్చిందో. నేను అప్పుడు కొంచెం చిన్న పిల్లని అయినా నాకు ఇంకా గుర్తుంది. అంత నెత్తురు చూశాను కదా, భయమేసింది పెద్దాళ్ళు ఏమన్నా అంటారేమో. ఈ తాటి ముంజలన్నీ తోడించుకొని అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 2 డేస్ తిన్నాము. ఇన్ని కాయలు కోపిస్తామనే కానీ కొన్ని మరీ లేత కాయలు ఉంటాయి, నీళ్ళే తాగొచ్చు. కొన్ని ముదిరిపోయి ఉంటాయి, పారేయాలి, ఇంకేం చేయలేం. మీడియంగా ఉంటాయి, కొన్నే ఉంటాయి. అందుకే తాటి ముంజలు అంత రేటు ఉంటాయి. వాళ్ళు జాగ్రత్తగా చెట్టు పైకి ఎక్కి ఒక తాడు కట్టుకొని గెల కింద దించుకొని వాటిని ఆటోలో వేసుకొని మళ్ళీ వాటిని సిటీకి తెచ్చి మళ్ళీ డే ఫుల్గా అగ్గిలో అక్కడ కూర్చొని వాటన్నింటిని కోసి ముంజలు తోడిచ్చి ఇవ్వాలి కదా. అందుకే డజన్ 100 రూపీస్, 150 రూపీస్ ఉంటాయి. చాలా కష్టం. చూడంగానే ఇంతేనా ఏముంది అనుకుంటారు ఎవరైనా. మా చిన్నప్పటి నుంచి గురవయ్య అన్నయ్య మాకు మంచిగా హెల్ప్ చేసేవాడు. ఎప్పుడు నైట్ 6కి 7కి వచ్చేవాళ్ళు పొలం పనులు అయిపోయి. అంత చీకట్లో వచ్చి పొద్దున్నుంచి పని చేసిన అన్నయ్య అన్నయ్య 2 తాటికాయలు కోసి పెట్టవా అనగానే మంచిగా కోసి పెట్టేవాడు. ఫస్ట్ ఆము అనేవాడు, తాతయ్య చెప్పంగానే కోసి పెట్టేవాడు. కొబ్బరికాయలు కోసి పెట్టేవాడు.
అమ్మకు కూడా గేదెల దగ్గర మంచిగా హెల్ప్ చేసేవాడు. నాన్నకి మొత్తం ఒక 10 మంది ఉన్నారు. నా చిన్నప్పటి నుంచి నాన్నకి వ్యవసాయంలో మంచిగా హెల్ప్ చేస్తూ ఉన్నారు వీళ్ళు. గురవయ్య అన్నాయి, అచ్ని బాబాయి, కస్తూర్ అన్నాయి, వెంకయ్య బాబాయి, సుబ్బారావు, ఇట్లా కొంతమంది ఉన్నారు. నాన్నకు అప్పటికి ఇప్పటికీ మంచిగా సాయం చేస్తున్నారు. అమ్మకి కిడ్నీలో స్టోన్స్ వచ్చినాయి అంటే చూస్తానికి వచ్చాను. ఒక 4 డేస్ అమ్మ దగ్గరుండి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మా చెట్టువే అరటిగెల పండితే 2 హస్తాలు కోపించుకున్నాను. నాన్న అడిగితే కోసాడు. ఒక హస్తం పండిపోయింది, అక్కడే తినేసాము. ఇంకో 2 హస్తాలేమో ఊరికి ఎత్తుకెళ్తున్నాను. సొరకాయలు, పచ్చిమిరపకాయలు, కూరటికాయలు, ములక్కాయలు అయితే అసలు ఎన్ని ఉన్నాయో అమ్మాల చెట్టుకి. ఊరంతా పప్పన్నం పెట్టినా తరగవు, అన్నీ ఉన్నాయి. నిమ్మకాయలు కూడా అమ్మాల చెట్టువే. అన్నీ తీసుకొని అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. Bye bye.